హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను మట్టి పాత్రలను ఆమ్లెట్ వేస్తున్నాను చూడండి. కొందరు అగో ఆయిల్ వేసిన తర్వాత ఎంబడే పోసుకుంటారు కదా ఆమ్లెట్. ఇంకో ఇట్లా వేసుకున్న తర్వాత కొంచెం ఇదైతుంటుంది, గరం అయిన తర్వాత పోసుకున్నాక ఇట్లా కొంచెం, అంటే ఇది గుంతగా ఉంది ఫ్రెండ్స్, అందుకని ఇట్లా వచ్చింది. కట్టే స్పూన్లు ఆర్డర్ ఇచ్చాను ఫ్రెండ్స్, ఇంకా రాలేవు. కట్టెలతో కట్టె దాంతో ఇంకా చెయ్యాలి. ఇది ఒక కర్ష తీసిన నేను, కట్టె ఇరిగిపోయింది కాబట్టి. చూడండి, ఇంకో మట్టి దానిలోనే ఇంకో ఆమ్లెట్ వేసాను, మట్టి దానిలోనే కలిపిన. చూస్తున్నారుగా, ఇందులో గుడ్లు కలిపి పెట్టుకున్నా నేను. ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా కట్టెల పొయ్యి మీద అయితే మొత్తము అంతా ఇట్లా మొత్తము వేడి అవుతుంది కాబట్టి ఈ మట్టి పాత్రలు అనేది పగలదు. కానీ మనము స్టవ్ పైన చేస్తున్నాం అనుకోండి, అవి ఏం చేయాలంటే ఇది ప్లేట్ అనేది హీట్ కాకముందుకే ఆయిల్ వేసుకొని అందులో ఆమ్లెట్ వేసుకోవాల్సి వస్తుంది. కొంచెం మామూలుగా వేడైనాక ఇంకా కర్రీస్ అవి మీకు చేసుకోవాలనుకుంటే ఎంబడే కలిపి పెట్టేసుకోవాలి అంతే. వేడిగా చేసుకునికే రాదు. అంటే వేడి అంటే ఎక్కువ కుండ గరం కాకముందుకే వేసుకొని చేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద అయితే ఎంత గరం అయినా కానీ ఆయిల్ వేసినా కానీ ఏమి ఇబ్బంది ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. ఇట్లా ఉంటుంది అన్నీ మట్టి పాత్రలో. Okay friends, like, share, subscribe, support my channel. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు మట్టి పాత్రలు వాడుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మన ఆరోగ్యం ఎంత జాగ్రత్త చూసుకుంటే అంత బాగుంటుంది. ఎన్ని కోట్లు సంపాదించినా కానీ మన ఆరోగ్యం బాగుండకపోతే ఎంత సంపాదించిన వేస్ట్. కాబట్టి ఎంత జాగ్రత్త ఆరోగ్యాన్ని చూసుకోవాలంటే అంత జాగ్రత్త చూసుకోవాలి. చూసారు ఫ్రెండ్, మట్టి పాత్రలో ఆమ్లెట్ వేస్తే అది బన్ను ఉబ్బినట్టు ఉబ్బుతుంది. చూసారా, కొద్దిగానే వేసుకున్నా కానీ అది ఉబ్బుతుంది బాగా, దిబ్బ రొట్టెలాగా. Bye friends.